Welcome to hundred T V. Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుతం సమావేశాల మీద సమావేశాలు జరుగుతున్నాయి. కంగారు పడకండి, అవి అసెంబ్లీ సమావేశ సమావేశాలు అయితే కాదు. అయితే ఒకే చెట్టుకి కాసిన మూడు కాయలు మూడు రకాలుగా ఉంటాయా అన్న చందంలో ఒకే రాష్ట్రం ప్రస్తుతం ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి అండ్ ప్రస్తుతం పవర్లో ఉన్నటువంటి పవర్ స్టార్, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan గారు, ఒక పక్కన అంతే ప్రసిద్ధి చెందిన రాజకీయాలకి అతీతంగా ఉండేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం. అయితే అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క చందం మాట్లాడుతుంటే ఏది వినాలని ప్రేక్షకుడే ఒకంత నివ్వెరిపోయే పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. జగన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఎలిగేషన్స్ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు టీటీడీ బోర్డుకి జాగ్రత్తలు తీసుకోవాలంటూ హెచ్చరిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పరామర్శిస్తూ బాధితులకు అండగా నిలబడాలనుకుంటున్నారు. అయితే సామాన్య భక్తులు కానీ లేకపోతే ఎవరైతే కొంచెం నిశితంగా రాజకీయాలకి పరిశీలిస్తూ ఉంటారో వాళ్ళకి ఒకంత గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రస్తుతం మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహావృక్షం అని అనుకుంటే ముగ్గురు సీఎంలు ఆల్మోస్ట్ ఒకే హోదా. ప్రస్తుతం ఒకళ్ళు పవర్లో ఉన్నారు, గత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం pawan kalyan. ఒకే చెట్టుకి మూడు మూడు డిఫరెంట్ కాయలు కాస్తాయా? I mean ఎందుకంటే ఆ మాట అంటున్నా, ముగ్గురు మూడు విధాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక కొమ్మ ఏమో పుల్లగా ఉంటుంది, ఒక కొమ్మ ఏమో తీయగా ఉంటుంది, ఒక కొమ్మ ఏమో చేదుగా ఉంటుంది అన్నట్టు మాట్లాడుతూ ఒకటే టాపిక్. ఎవరిది తప్పు అంటారు అసలు టీటీడీ జరిగినటువంటి ఆ సందర్భంలో? రాజకీయంగా ఎందుకు ఇంత అనొచ్చో లేదో తెలియదు, దుమారం రేగుతుందా లేకపోతే దిగజారుస్తున్నారా, దిగజారి మాట్లాడుతున్నారా అనేది అర్థం కావట్లేదు.
ఎప్పుడు దుమారం? మీరు అడిగిన క్వశ్చన్లో ముగ్గురు మూడు ఒక చెట్టుకు కాసిన కాయల్లాగా ఉన్నా కూడా ఇక్కడ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఒకే ఫ్లేవర్లో ఉంటాయి, ఇంచుమించు టేస్ట్. ఇది మరి ఖచ్చితంగా విపక్షంలో ఉన్న వ్యక్తి కాబట్టి ఆ పండు తీయగున్నా చప్పగా ఉంది, చేదుగా ఉంది, ఒగరుగా ఉందని చెప్పే పద్ధతి పరిస్థితిలోనే ఉంది. విపక్షం అంటే అలాగే ఉంటుంది, ఉండాలి కూడా.
నేను కాయనేగా రేపు పండుతా అన్నట్టు పచ్చిది కొరుక్కొని తినుకుంటే వగరగా ఉంటుంది అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ ఆయన ఆయన ఆల్రెడీ చెప్తున్నాడుగా, నెక్స్ట్ మాది వస్తుంది మేము చూపిస్తామని అంటున్నాడుగా ఆయన.
పండినప్పుడు కదా పండు, ఇప్పుడు కాయేగా.
అది ఆయన ఎక్స్పెక్టేషన్ ఉన్నాడు, అది పక్కన పెట్టాడు. సో ఇప్పుడు ఎక్కడ రాష్ట్రం మొత్తం మీద నలుమూలలు ఎక్కడ చిన్న చీమ చిటుక్కుమన్నా, ఎక్కడ బోరువావిలో ఎవడైనా పిల్లడు పడినా, లేదంటే ఇంకేమైనా జరిగినా, లేదంటే ఎవరైనా అమ్మాయికి మీద అఘాయిత్యం జరిగినా దానికి ప్రభుత్వందే బాధ్యత అనేది ప్రతి ఒక్కరూ బురద జల్లే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఏదైతే అక్కడ టీటీడీకి సంబంధించి దారుణం జరిగిందో, unexpected, that is also accidental, అనుకోకుండా జరిగింది. దానికి టీటీడీ కల్పించాల్సిన సౌకర్యాలు కల్పించింది, కానీ పర్యవేక్షణలో లోపం వచ్చింది. ఎవరు పర్యవేక్షణ చేయాలి? ఇప్పుడు టీటీడీ బోర్డు చైర్మన్ ఉన్నారు, ఆయన నిర్ణయం తీసుకుంటాడు, చెప్తాడు. వెళ్ళి ఆయనే క్యూ బారికేడ్లు నిర్మించడుగా, లైన్లో నిలబడని చెప్పి కర్రతో కొట్టడుగా, దానికి పేపర్ ప్రకటన ఆయనే ఇవ్వడుగా.
ఇట్లా పేపర్ ప్రకటన ఇవ్వండి, ఇది ఇలా చెప్పండి, ఇలా బోర్డింగ్ పెట్టండి, ఇలా హోర్డింగ్ కొట్టండి, లైటింగ్ డెకరేషన్ పెంచండి. ఇవన్నీ ఎవరు? లైట్ మ్యాను, కెమె కెమెరా మ్యాను, ఎలక్ట్రికల్ వాడు, ఎవరి పని వాడు చేయాలి. ఎవరి పని వాళ్ళు చేయకపోతే ఏమవుద్ది? ఇలాంటి అనర్థం జరుగుతుంది. మరి అందుకే కదా ప్రభుత్వం ఇమీడియట్గా ఏం చేసింది, ఆ డిఎస్పిని, గోశాల ఫౌండేషన్ ఎవరైతే ఉన్నారో డైరెక్టర్ ఆయన్ని, తర్వాత జేఈఓనో ఎవరినో సంథింగ్, లేదు లేదు J E O junior executive officer something suspend చేయడం ఏదో జరిగింది.
ఏయ్ executive.
సస్పెండ్ చేస్తారు. సో జేఈని ట్రాన్స్ఫర్ చేసినట్టున్నారు. సస్పెండ్ మాత్రం ఈ గోశాలకు సంబంధించిన డైరెక్టర్ని ఒకరిని, తర్వాత డిఎస్పి ఆయన ఎవరో ఉన్నారు, ఆయన ఆయన్ని సస్పెండ్ చేశారు. ఇకపోతే జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారిని, ఈ జేఈఓని, ఇంకో అధికారిని, వీళ్ళ ముగ్గురిని ట్రాన్స్ఫర్ చేశారు. చేస్తూ దీనికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది అని చెప్తూ ఇమీడియట్గా బాధితుల్ని పరామర్శిస్తూ, ఒక్కొక్క చనిపోయిన కుటుంబంలో ఆరుగురు చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ, ఆ కుటుంబంలో ఎవరైనా కొద్ది నెలలు పోయిన తర్వాత అర్హత ఉన్న వాళ్ళకి టీటీడీలో ఒక ఉద్యోగం ఇప్పిస్తూ, ఇవన్నీ కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానికి బాబు గారు కూడా ఇమీడియట్గా ఇక్కడ ప్రధానమంత్రి ప్రోగ్రాం అయిన మరుక్షణం ఆయన అక్కడ వాలిపోవడం, బాధితులను పరామర్శించడం జరిగింది. ఇక్కడ pawan kalyan గారు కూడా సేమ్ క్షమాపణ కోరాడు. అది బహిరంగ ఆయన ప్రభుత్వం మాది కాబట్టి అక్కడ ఈవో తప్ప, అధికారులు తప్ప, కింద స్థాయి అధికారులు తప్ప, లేదా కింద స్థాయి అధికారులు సక్రమంగా ఉన్న ఏర్పాట్లు చేసేవాడు సరిగ్గా చేయలేదా? ఇప్పుడు ఇల్లు కట్టించమని నిర్మించమని ఇస్తాము, ఆ వాడు మొత్తం కన్స్ట్రక్షన్ అన్నీ చేస్తారు, అన్నీ అయిపోయి తర్వాత మేస్త్రి కూడా పర్ఫెక్ట్గా చేశాడు. కింద స్థాయి కూలి నాసిరకంగా కల్పించాడు అనుకోండి, మేస్త్రి కళ్ళు కప్పి, దానికి మేస్త్రిని కూడా బాధ్యుని చేస్తాం, నువ్వు చూసుకోవద్దా అన్నట్టుగా. బట్ ఆడు మేస్త్రి కళ్ళు కప్పి కింద స్థాయి కూలి అట్లా నాసిరకం వాడి ఇల్లు కడితే ఏమవుద్దా? ఇల్లు ఖచ్చితంగా కూలిపోతుంది. ఇక్కడ ఎవరు తప్పండి ఏం చెప్తాం? సో మొత్తానికి బహిరంగ క్షమాపణ చెప్పారు, అది చాలా గొప్ప విషయం. ఇకపోతే విపక్షంలో ఉన్నారు అంటే ప్రతిపక్షం అనుకో హోదా కూడా లేదు కాబట్టి విపక్షం అందాం కాసేపు. దీంట్లో అంబటి గారు అన్నారు, బిఆర్ నాయుడు గారు టీడీపీ సేవ చేస్తున్నారా, టీటీడీ సేవ చేస్తున్నారా? మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు అన్నారు, గుడు గుడివాడ అమర్నాథ్ సారీ గుడివాడ అమర్నాథ్ గారు అన్నారు, ఇది చైర్మన్ టీటీడీకి చంద్రబాబు జపం చేస్తున్నారు తప్ప ఆయన పని ఏం చేయట్లేదు అన్నారు. రోజా గారు అయితే డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారే రాజీనామా చేయాలని కోరుతున్నారు ఆవిడ. ఈ ఆద్యంతం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఎట్టకేలకు బయటకు వచ్చి పరామర్శించారు. ఇక్కడ ఆయన విమర్శించింది ఏంటంటే ప్రభుత్వానికి బాధ్యత లేదు, ఏర్పాట్లు సరిగ్గా లేవు, దీని మీద సమాధానం చెప్పాలి, ఎంతమందిని పట్టును పెట్టుకున్నారు, తిరుపతి ప్రాశస్త్యాన్ని దెబ్బతీస్తున్నారు, తిరుపతి యొక్క ప్రాశస్త్యం గొప్పతనం తగ్గించడానికే కంకణం కట్టుకున్నారని చెప్పి వ్యాఖ్యలు చేశారు. కాసేపు ఆయన మాటల్ని నిశితంగా పరిశీలిస్తే నాకైతే ఏమర్థమైందంటే, గత ఐదేళ్లలో నేను తిరుపతి వెళ్ళినప్పుడు కానీ, నా తోటి వ్యక్తులు, నా మిత్రులు వెళ్ళొచ్చినప్పుడు చెప్పిన విషయాలు కానీ గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో మొత్తం మీద నాకు ఒక డైలాగ్, సినిమా డైలాగ్ గుర్తొచ్చింది. అలవైకుంఠపురం సినిమాలో ఆ హర్షవర్ధన్ మాట్లాడుతుంటే వెంటనే బన్నీ గారు వచ్చి, మీరు ఒక మనం చెయ్యని పని కూడా ఎంత పర్ఫెక్ట్గా చెప్ చెప్తున్నారంటే మీరు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ సార్ అంటాడు. అంటే లంచాలు తినేస్తూ కూడా అయ్యి అది అట్లా అలా వద్ది అని చెప్పి పక్కన చెప్తుంటాడు అనమాట. సో ఆయన ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ లాగా ఇక్కడ ఈయన కూడా ఒక వర్గానికి ఇన్స్పిరేషన్గా భావించాలి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో టీటీడీ యొక్క ప్రాశస్త్యం ఎంత వరకు దిగజారిందో, మనం దిగజారిన పదం వాడొచ్చో వాడకూడదు, I'm sorry to say. దానికి అంటే ఎవరు దిగజార్చలేరు, దాని ప్రాశస్తాన్ని ఎవరు దెబ్బ తినలేరు. నా వర్డ్స్ నేను వెనక్కి తీసుకుంటున్నాను, సారీ. కలియుగ ప్రత్యక్ష దైవం కాబట్టి దాన్ని ఎవడు ఎవడేం చేయాలనుకున్నా వాడికే ఇబ్బంది అవుతుంది తప్ప ఎవడేం చేయలేడు దాన్ని. అయితే ఇక్కడ కొంత దాని యొక్క విలువను తగ్గించే ప్రయత్నం చేశారని అనుకోవచ్చు. ఎలా అంటే అన్యమతస్తులు చాలామంది కొండ మీద ఉన్నారు, కొండ మీద బస్సులు వెళ్తున్నాడు ప్రచారం స్టార్ట్ చేశారు, కొంతమంది టీటీడీ ఉద్యోగులే స్వయంగా చర్చిలు కూడా నడుపుతున్నారు అని చెప్పి ఈ హిందూ జనశక్తి అని కానీ, శివశక్తి అని కానీ, హిందూ ధర్మం అని కానీ రకరకాల సంస్థలు కంప్లైంట్ చేసే రిటర్న్ పూర్వకంగా విత్ ప్రూఫ్స్తో సహా, ఫొటోస్తో సహా. దాని మీద ఎవరైనా చర్యలు తీసుకున్నారా? క్యూ లైన్లో ఉండే వాళ్ళకి క్యూ లైన్లో ఒక్కోసారి దర్శనం లేట్ అవుద్ది కాబట్టి పులిహోరాలో, ఉప్మానో, సాంబార్ అన్నమో, మజ్జికలో, కాఫీలో, పాలు అవి ఇస్తూ ఉండేవారు. అది గత ఐదేళ్ళు గత ప్రభుత్వంలో అవి తీసేశారు. చాలామంది క్యూ లైన్లో పడిగాపులు పడ్డారు. అది ఎవరి హయాంలో జరిగింది? అంతెందుకు ఉగాదికో సంక్రాంతికో ఇంట్లోనే తిరుపతి సెట్ వేయించుకున్నారు అప్పటి ముఖ్యమంత్రి. సో దాన్ని ఏ విధంగా చూడాలి? అంతకుముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ గొల్ల మండపం వరకు, బంగారు వాకిలి వరకు చెప్పులు వేసుకుంటూ మరి వెళ్ళారంట. మరి అప్పుడు తిరుపతి యొక్క గొప్పతనాన్ని ఎవరు దెబ్బతీశారు? అంటే ఇన్ని జరిగినా మరిచిపోయి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వకుండా దర్శనం చేసుకున్నప్పుడు కూడా అప్పుడు తిరుపతి యొక్క ఇబ్బంది కలగలేదు, ఇప్పుడు కలుగుతుందా? ఇవన్నీ కాదండి, నేను ఒక్కటే చెప్పి అంటే ఇవన్నీ మాట్లాడంటే ఎప్పటికీ తరగదు. అసలు వైకుంఠ ఏకాదశి ఒకరోజు తప్పితే ద్వాదశ గడియల వరకు కొన్నిసార్లు ఉత్తర ద్వార దర్శనం వరకు పెడతారు. ఈ పది రోజుల కాన్సెప్ట్ ఎవరు తీసుకొచ్చారండి? గత ప్రభుత్వంలోనే కదా. గత ప్రభుత్వంలోనే ఈ పది రోజుల కాన్సెప్ట్ తీసుకొచ్చి ఎక్కువ క్యాష్ టికెట్ల దోపులు అమ్ముకుంటే అది మరలా పథకాలకి ఆ హుండీ సొమ్ము డైవర్ట్ చేసుకోవచ్చని పది రోజుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు. సో అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తోంది. చేసింది కాబట్టే ఎంతమంది లక్షల లక్ష ఇరవై వేల టికెట్ల కోసం గాను అంతమంది పడిగాపులు పడి ఇబ్బంది పడిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒకవేళ కూటమి ప్రభుత్వం అది కొనసాగించలేదు అనుకోండి, ఏమంటారు? ఏ అది ఉంటే బాగుండ్రా, కనీసం ఆ ఉత్తర ద్వార దర్శనం ద్వారా వెళ్ళే వాళ్ళం. తీసేస్తే ఏ ఆ గవర్నమెంట్లో పది రోజులు పెట్టారు, పెడితే బాగుండు. ఈ అంతటికి ఈ సంస్కృతికి తెరలేపిందే వైసీపీ. ఇంకేం మాట్లాడతాం చెప్పండి? ఎవరు తప్పు అంటే ఏం చెప్పాలి?
ఆలోచన మంచిదే, కానీ జరిగింది దుర్ఘటన కాబట్టి ఇప్పుడు విమర్శిస్తున్నాం.
అంటే మీకు ఇంకోటి చెప్పాలి, ప్రభుత్వం వైఫల్యము, ప్రభుత్వ అధికారుల వైఫల్యం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే సెక్రటేరియట్లో కొన్ని ఫైల్స్ మాయమయ్యాయట. మరి కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఫైల్ కాదు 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 అంటే కూటమి ప్రభుత్వం ఉన్నా ఇంకా గత ప్రభుత్వానికి ఫేవర్గా పనిచేసే ఉద్యోగులు ఉన్నారు. సో ఈ కూటమి ప్రభుత్వానికి మచ్చ తేవడానికే నిన్నలాగా అక్కడ కొంతమంది ఉద్యోగులు ఆ విధంగా బిహేవ్ చేశారేమో కూడా కదా. మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఓన్లీ ఫైల్స్ ఉన్న రూమ్ కాలిపోయిందంటే కూటమి ప్రభుత్వంలో ఫైల్స్ ఉన్న రూమ్ ఎందుకు కాలిపోయింది? అక్కడ స్థానికంగా గత ప్రభుత్వంలో జరిగిన కబ్జాల విషయాలు తెలియకుండా ఉండడం కోసమా? అంటే ఎప్పటికీ మొన్న లాస్ట్ టైం pawan kalyan గారు సీరియస్ అయ్యారు, ఎస్పీలు కొంతమంది చెప్పిన మాట వినట్లేదు సీరియస్ అని, గుర్తుందా? అలాంటి సందర్భాలు అప్పుడు ఏమనుకోవచ్చు అంటే గత ప్రభుత్వం యొక్క ఛాయలు ఇంకా కనిపిస్తున్నాయి. మరి అదే కదా ఏబిఎన్ రాధాకృష్ణ గారు అన్నారు, ఏమన్నారు ఆ ఏంటది వీకెండ్ కామెంట్లో, కూటమి ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేయట్లేదా ఏంటి, ఇంకా గత ప్రభుత్వ ఛాయలు కనిపిస్తున్నాయి, వీళ్ళెవరికి శిక్ష పడకపోయేసరికి తప్పు చేయలేదని విర్రవీగుతున్నట్టుగా ఉంది, ప్రభుత్వం ఈ వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం స్టార్ట్ చేయాలి, ఎవరెవరైతే అధికారులు ఇంకా గత ప్రభుత్వానికి ఫేవర్గా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ చెక్ పెట్టాలన్నట్టు కూడా ఆయన కామెంట్ చేశారు. మరి దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి? మీ ఆలోచన పరిధిగా వదిలేస్తున్నా, అఫ్ కోర్స్ ప్రేక్షకులకు కూడా.
ప్రేక్షకులకి. Right, okay, anyhow thank you sir, thank you so much, thank you viewers, bye.